జై జై సద్గురు బ్రహ్మ మహారాజ్ కీ జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథం యొక్క రచయిత శ్రీమత్ పరమహంస పరివిరాజకాచార్య వర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. నిన్న కొడుకుల వల్ల ఎలా సుఖము లేదో ఒక ఉపమానంలోని తెలియచెప్పాడు శిష్యుడికి గురువుగారు. ఇప్పుడు మళ్ళీ దాని మీదే ఇంకొక ఉపమానం చెప్తున్నారు. ఏమని? పిల్లలు లేనటువంటి ఒక తండ్రి పిల్లలు పెంచుకుంటే ఆయన పరిస్థితి ఎలాగ ఉన్నదో విను నాయన అని చెప్తున్నారు. కేరళ దేశమున ఒక షావుకారు చాలా ధనాన్ని సంపాదించి ఉన్నాడు. కానీ అతనికి సంతానం లేదు. ఇక ఈ పుత్రుల కోసం ఈ అనేక దైవాల్ని ఆరాధించాడు, తీర్థయాత్రలు సేవించాడు, పుత్రకామేష్టి యాగం చేశాడు, ముసలితనం వచ్చే వరకు కూడా తిరుగుతూనే ఉన్నాడు, అనేక శ్రమలు పడుతున్నాడు. ఇవన్నీ చేసినా అతనికి సంతానం కలగలేదు. అప్పుడు తనకేమనిపించిందంటే, నేను చచ్చిపోయిన తర్వాత ఈ ధనం ఏమైపోతుందో అని చింతించి ఆలోచించి ఏం చేశాడంటే, ఎవరి దగ్గర నుంచో ఒక పిల్లవాడిని తీసుకొచ్చి దత్తత తీసుకున్నాడు. ఆ చిన్నతనం ఎందు ఆ కుర్రవాడికి సుందరమైనటువంటి స్త్రీని వివాహం చేసి తన ఆస్తినంతా కూడా పిల్లాడికి అప్పగించాడు. ఆ పిల్లాడు దుష్ట సాంగత్యం వల్ల త్రాగుడు, జోదము, వ్యభిచారం అలాగ మొదలైన వ్యసనాలన్నీ కూడా లోనయ్యి విచ్చలవిడిగా తండ్రి సంపాదించిన ధనాన్ని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నాడు. ఆ ముసలోడు అది చూసి, అయ్యో నేను నానా బాధలు పడి ఈ ధనాన్నన్నా సంపాదించాను, ధనాన్నంతా సంపాదించాను, ఇతడు దీన్నేమో సద్వినియోగం చేయడం లేదు, సరికదా దుర్వినియోగం చేస్తున్నాడు అని బాధతోటి ఆ పిల్లోడిని రోజు గట్టిగా కేకలేశాడు కొడుకుని. అందుకు ఆ పిల్లాడు ఏం చేశాడంటే కోపంతో తండ్రి మీద కళ్ళార చేసి ఆ ముసలోడిని కొట్టి తిట్టి, బుద్ధి లేనోడా, ఇన్ని మెతుకులు తిని పడి ఉండలేకపోతున్నావా, నాకు బుద్ధులు చెప్తున్నావా అని బయటికి ఇచ్చేశాడు. అప్పుడు ఆ ముసలోడు చేసేది లేక వీధిలో కూర్చుని ఏడుస్తూ ఆ కొడుకుని తిడుతున్నాడు. ఇంతలో ఆ దారిని ఒక మహాత్ముడు, ఎలాగా ఒక సన్యాసం ఒక గురువు గారు వెళ్ళిపోతూ ఉన్నారు. అప్పుడు వెళుతూ ఆ ముసలోడిని చూసి ఏడుస్తుంటే, నాయనా ఎందుకు ఏడుస్తున్నావు, నిన్ను ఎవరేమని అన్నారు అని అడిగాడు. అప్పుడు ఆ షావుకారు తనకు జరిగిందంతా చెప్పాడు అతనికి. అది విని ఆ మహాత్ముడు, తాతగారు, ఈ ప్రపంచమున పుత్రులు కానీ పౌత్రులు కానీ బంధువులు కానీ ఎవరి సుఖానికి వాళ్ళే ఇతరులను ప్రేమిస్తారు కానీ ఇతరుల సుఖము కొరకు ఎవరిని ప్రేమించరు. వారి సుఖానికి అడ్డు వచ్చినప్పుడు వాళ్ళు ఇక ఏ విధంగానూ ఆలోచించుకోకుండా, అలాగే వాళ్ళ డబ్బుకి అదే డబ్బు సంపాదించుకోకుండా ఉన్నప్పుడు ఆ ఉన్నటువంటి పెద్దవాళ్ళని ఆదరణ చేయరు, నిరాదరణగా చూస్తారు. నువ్వేమో ఇప్పుడు ధనం సంపాదించట్లేదు, పైగా అతని స్వేచ్ఛకి భంగం కలిగిస్తున్నావు, కనుక నిన్ను అతడు ద్వేషిస్తున్నాడు. లోకములో కన్నపుత్రులే తల్లిదండ్రులను చూడడం లేదు, ఇక దత్తపుత్రుడా నిన్ను చూసేది? ధనమంతా అతని చేతి చిక్కింది కదా, నీవు ఇప్పుడు సంపాదించలేవు, ఇక నిన్ను అతడు ఎట్లు గౌరవిస్తాడు? అతడు నిన్ను సర్వ విధ విధాలుగా నిన్ను నిరాదరణగా చూస్తాడు. కనుక నీవిప్పుడు నా వెంటరా, మా ఆశ్రమంలో ఉండి జీవిత పర్యంతము పరమార్థ విచారంతో కాలము గడుపుకో. ఈ ధనధాన్య గృహరామ క్షేత్రాదుల మీదను పుత్ర పౌత్రాది బంధువుల మీదను మోహాన్ని విడిచిపెట్టు. వీరందరూ కష్టపడి సంపాదించి తెచ్చిపెట్టినప్పుడు కూర్చుని తింటారే కానీ నువ్వు సంపాదించలేనప్పుడు ఎవరునూ నిన్ను ఆదరించరు. దీని అందు భ్రాంతిని వీడి త్వరగా రమ్మని అడిగాడు. అప్పుడు ఆ ముసలాడు అంటాడు, చాలు చాలు, కష్టపడి కట్టుకున్న భవనము, అన్నపాయన అన్నపానీయాలు అన్నపానీయములు మాని సంపాదించిన ఆస్తిని వదిలిపెట్టి బంధువులను విడిచిపెట్టి సన్యాసం పుచ్చుకోమంటావా? నీ ఉపదేశం చాలు చాలుగా నెల్లవయ్యా. కొట్టినా తిట్టినా అతడు నా కొడుకు, నేను అతని తండ్రిని. మధ్యన మమ్మల్ని వేరు చేయుటకు వచ్చి నువ్వెవడవే? చిన్నతనంచే అతడు ఒకవేళ నన్ను కొట్టినా తిట్టినా అతడు నా బిడ్డే కదా. తండ్రి కొడుకులను విడదీసి సంసారం పాడు చేసి ఇట్టి నీతులు నిన్నెవడు చెప్పమని అడిగాడు అని తిట్టాడు. అప్పుడు ఆ మహాత్ముడికి ఆశ్చర్యమైపోయింది. మాయ యొక్క అద్భుత లీలను చూసుకుంటూ ఆలోచించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మూర్ఖుడైన ఈ ముసలివాడి చివరకు కూడుగుడ్డలో కూడా నోచుకోక నానా అవస్థలు అనుభవించి చచ్చిపోయాడు. చూచిదివా ఎన్ని దుఃఖములు అనుభవించుచున్నాను మూర్ఖులు ఈ సంసారమునందును పుత్ర పౌత్రాదులు ఎందును మోహను వేడజాలక ఇహపరములకు దుర్తులవుచున్నారు. ప్రపంచమున గల మూఢ మానవులు పుత్రులు లేనిచో లేరనే దుఃఖము, కలిగినచో వారిని కాపాడడం కోసం దుఃఖం, రోగాలు వచ్చినండి దుఃఖం, వివాహం వివాహం కాలేదని దుఃఖం, కోడలు మంచిది కాదని దుఃఖం, కొడుకు దుర్మార్గుడని దుఃఖం, అతడు చనిపోయాడనుకో అపరిమిత దుఃఖం పొందుదురే కాని పుత్రుల వలన ఏ సుఖమును పొందజాలరు అని చెప్పాడు. అయితే ఇప్పుడు శిష్యుడు ఏమంటున్నాడంటే, సరే నాయన, భార్య యందు సుఖం లేదు, పుత్రులు యందు సుఖం లేదు, మీరు చెప్పిందంతా నాకు సంపూర్ణంగా అర్థమైంది. కానీ అయ్యా, పుత్రుల వలన ఒకవేళ దుఃఖము కలిగినా కలగవచ్చును, కానీ ధనము వలన దుఃఖము కలగనేరదు. దాని వలనైనా సర్వసుఖాలు అనుభవించవచ్చుగా. జగత్తునకు మూలము ధనము ఒకటితే ధనము ఆర్జింపుము. ధనము లేని వానికి చచ్చిన వానికి ఆంతర్యం ఎరగజాలుకున్నానని శాస్త్రమునందు చెప్పబడును. కనుక ధనము వలన సమస్త సుఖములు పొందవచ్చునని తెలియచున్నది కదా అని అడిగాడు. అప్పుడు గురువుగారు అంటున్నారు, వత్స, నీవనుకున్నట్లు ధనము సుఖ సాధనము కాదు నాయనా, అది సర్వ అనర్థములకు మూలము. ఈ సంసారమునందు గొప్పది అయినటువంటిది, స్థిరమైనది ధనము ఎవనికి ఏ కాలమునందును ఎట్టి సుఖమును ఇయ్యదు. అది సర్వభ్రాంతులకు మూలము అని యోగవాసిష్టమునందు కూడా చెప్పారు. కనుక అది శోకమోహములకు ఆలవాలము. దానిని సంపాదించినప్పుడు అనేక దుఃఖాలు కలుగును. సంపాదించిన తర్వాత కూడా అది అనేక దుఃఖాలనే కలిగిస్తుంది. ఇక సంపాదించిన ధనము కాపాడటకు నానా బాధలు పడాలి. ధనము కూడబెట్టించో దొంగల బాధ అధికమవుతుంది. ధనము కొరకు దొంగలు ఒకానొక సమయమున ప్రాణములను కూడా తీస్తారు. ధనమదాంధులకు పరస్పర విరోధాలు సంభవిస్తాయి. ధనవంతులు తమ పలుకుబడి నిమిత్తము గ్రామమున కక్షలు ఏర్పరచుదురు, అంటే పగలు పెట్టుకుంటారు. సామాన్య ప్రజలను న్యాయస్థానాలకు ఎక్కిస్తారు. భేద సాధనని కనికరముగా చూడరు. చెవులుండియు పేదవారి మొర ఆలకించరు. కన్నులుండి కూడా పేదవారి దుస్థితిని చూడలేరు. అందువలన ధనికులను అందరూ ద్వేషిస్తారు. ధనికునకు నిరంతరము ధన సంపాదన చింత, సంపాదించిన ధనము కాపాడుకునేది చింత, ప్రభుత్వము పన్నులు చేయనని చింత, అంటే ఎంత సంపాదించాం ప్రభుత్వం ఎంత పన్ను ఇచ్చుద్దని చింత, దొంగలు పట్టుకెళ్ళిపోతారేమో అని చింత, వడ్డీకి ఇచ్చిన సొమ్ము ఏమవుతుందో అని చింత. అలాగే ధనలోభము విష అంటే విషాన్ని ప్రయోగించి స్త్రీపుత్ర సోదరులను కూడా చంపుకుంటారు. అది అదొక చింత. ఇవన్నీ కలుగుట వలన అతడు నిరంతరము లోలన లోపలే కురిమిపోతాడు. ధనవంతునకు సుఖమన్న మాటే సున్నా.
ధనము అఖిల దుఃఖములకు ఆలవాలమై అయినను దాని సంపాదన కొరకు ఎట్టి అకృత్యములకైనను పాల్పడతారు. ఈ విషయమును గురించి నీకు ఒక కథ చెప్తాను, చక్కగా విన్నాయన అన్నారు. సరే, ఆయన చక్కగానే వింటాడు, కానీ మనకు వీడియో లాంగ్ అయితే ఎవరు వినిపించుకోరు. అందుకని ఈ పూటతో ఆఫ్ చేసేస్తున్నాను. మళ్ళీ రేపటి భాగంలో ఆ కథ చెప్పుకుందాం. జై జై సద్గురు.